జై శ్రీరామ్, నమస్తే. Kubera సినిమా ఈ మధ్యన రిలీజ్ అయ్యి థియేటర్లో చాలా బాగా ఆడుతుందని మనకు రిపోర్ట్లు వస్తున్నాయి. చాలామంది కూడా ప్రమోట్ చేస్తున్నారు. ఈ సినిమా చాలా మంచి సినిమా. ఒక ధనికుడికి ఒక భిక్షగాడికి మధ్య జరిగినటువంటి పోరాటం ఏదైతే ఉందో దాన్ని చూయిస్తూ, వాళ్ళ మధ్య ఉన్న అంతరాన్ని చూయిస్తూ, డబ్బున్నవాడు ఎంత క్రూరంగా ఉంటాడు, ఏ విధంగా ఆలోచిస్తాడు అనే విధానాన్ని చూయించడం ద్వారా సమాజాన్ని ప్రభావితం చేయడం కోసం తీసిన సినిమా అని చెప్పేసి ఈ మధ్య కుబేరా సినిమా గురించి విపరీతమైనటువంటి ప్రచారం జరుగుతుంది. పేద ధనిక మధ్య వ్యత్యాసాలను తగ్గించడం కోసం, సమాజాన్ని స్థాపించడం కోసం తీసిన సినిమానే అనుకుందాం. మరి కుబేరా అనే టైటిల్ ఎందుకు పెట్టారు? ఆ సినిమాలో ప్రతిసారి దేవుడి ప్రస్తావన ఎందుకు వచ్చింది? ఆ సినిమాలో తిరుపతి లాంటి పుణ్యక్షేత్రంలో ప్రత్యేకంగా ఎంచుకొని ఆ ధనుష్ అనే బిచ్చగాడి క్యారెక్టర్ని అక్కడి నుండే ఎందుకు ప్రారంభించారు? ఈ సినిమాలో ప్రతిసారి శివపార్వతులకు సంబంధించినటువంటి ఒక ఫోటో ఎప్పుడు కూడా కనిపిస్తూ ఉంటుంది. మనకు ట్రైలర్లో కూడా, ఆ పోస్టర్లలో కూడా, ఎక్కడ చూసినా కూడా ఆ ఫోటోను హైలైట్ చేయడము మనం చూస్తూ ఉంటాం. ఎందుకు ఈ సినిమాకు కుబేరా అని టైటిల్ పెట్టారు? ఎందుకు ఈ సినిమాలో శివపార్వతులకు సంబంధించినటువంటి ఆ ఫోటోను పదే పదే ఎందుకు చూపిస్తున్నారు అనే విషయాలను ఈరోజు మనము చెప్పుకోబోతున్నాం. చాలామంది ఇది మతానికి సంబంధం లేదు, సినిమాను సినిమాలాగా చూడాలని కొంతమంది వచ్చేసి మాట్లాడతారు. మీకు ఒకటే చెప్తున్నా, సినిమాను సినిమాలాగా చూడాలనే అమాయకత్వంలో ఉంటే మిమ్మల్ని ఎవరూ కాపాడలేరు. సినిమా అనేది సమాజాన్ని ప్రభావితం చేస్తుంది. సమాజాన్ని ఒక స్థితి నుండి ఇంకో స్థితికి వెళ్ళగలిగేలా ప్రభావితం చేస్తుంది. సమాజంలోని వ్యక్తుల యొక్క భావజాలాన్ని, వ్యక్తుల యొక్క ఆహారపు అలవాట్లను కానీ, వ్యక్తుల యొక్క వేషధారణను కానీ, సంస్కృతిని కానీ, సాంప్రదాయాలను కానీ మార్చే శక్తి సినిమాకు చాలా ఎక్కువగా ఉంది. ఈరోజు కుబేరా అనే సినిమాను కూడా సనాతన ధర్మాన్ని టార్గెట్ చేస్తూ సినిమాలో ధనుష్ను చూపించే సన్నివేశం ఉంటుంది. ఆ సన్నివేశంలో కారు వచ్చి ఒక బిచ్చగాడిని గుద్దుకుంటూ వెళ్ళిపోతుంది. అయితే గుద్దిన కారును పట్టుకోవాలని బిచ్చగాడైనటువంటి ధనుష్ పరిగెడుతూ ఉంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఏమి వినిపిస్తుంది? నారాయణ నారాయణ అనిపిస్తుంది. అప్పుడు ధనుష్ నారాయణ నారాయణ అనుకుంటూ పరిగెడుతూ ఉంటాడు. అదే అతడి డైరెక్టర్ యొక్క ఉద్దేశం. ఈ యొక్క దుర్మార్గం జరిగింది, ఈ దుర్మార్గాన్ని నేను అడ్డుకోవాలని ప్రయత్నిస్తున్నాను, వాడిని పట్టుకోవాలని ప్రయత్నిస్తున్నాను, ఓ నారాయణ మేము చేసే పనిని సఫలం చేయ అని చెప్పేసి అతడు అనుకున్నట్టు బ్యాక్గ్రౌండ్ స్కోర్ వినిపిస్తుంది. ఆ బిచ్చగాడికి జరిగిన అన్యాయాన్ని ఏమాత్రం భగవంతుడు పట్టించుకోనట్టు, ధనవంతులకు మాత్రమే దేవుడు సహాయం చేస్తాడు, అందుకే ఏదైతే కారు గుద్దుతుందో అతడు రక్షింపబడ్డాడు, వీళ్ళకు దొరకకుండా ఈజీగా ఎస్కేప్ కాగలిగాడు అని చెప్పేసి విధంగా చూపించడం జరుగుతుంది. ఆ తర్వాత అక్కడ గుమిగూడినటువంటి జనాలను ఏ విధంగా చూపిస్తారంటే, సహాయం చేయండి అని చెప్పేసి ప్రతి ఒక్కరిని అడిగితే అక్కడ ఉన్న కొందరు వ్యక్తులు మాకు దర్శనానికి టైం అయింది, మేము వెళ్ళిపోతామని అక్కడి నుండి కఠినంగా మాట్లాడి వెళ్ళిపోతారు. చూసిన వాళ్ళకి ఎవరికైనా అనిపిస్తుంది, అంటే ఆ శ్రీవారి యొక్క భక్తులు, ఆ తిరుమలేశుని యొక్క భక్తులు ఇంత కఠినంగా ఉంటారా అనే విధంగా ఆ సన్నివేశాన్ని పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఈ సినిమా మొత్తం వారాల గొడవ ఉంటుంది. అతడికి మతాల పట్టింపు ఏమి ఉండదు. ఏ వారమైతే ఆ వారం రోజు ఆ దేవుడిని పూజించడం, తనకు కలిగిన నష్టాన్ని పూడ్చమని చెప్పేసి భక్తితో వేడుకోవడం జరుగుతుంది. ఈ ధనుష్ క్యారెక్టర్ విలన్ల దగ్గర నుంచి తప్పించుకుని వచ్చి rashmika దగ్గరికి వస్తాడు. rashmika దగ్గరికి వచ్చి నాకు ఆకలి అవుతుంది, ఏమైనా పెట్టు అని అడుగుతుంది. అరే నీకు నేనేం పెడతాను, వెళ్ళిపో అని చెప్పేసి rashmika చీదరించుకుంటుంది. ఆ తర్వాత ధనుష్ అడుగుతాడు, ఈరోజు ఏం వారం అని. అయితే ఈరోజు శుక్రవారం అయితే ఏంటి అని అంటాడు. అయితే ఈ శుక్రవారం రోజు నాకు ఏదైనా మసీద్ దగ్గర విడిచిపెట్టు, అక్కడ నాకు ఆహారం లభిస్తుంది అని చెప్పేసి ధనుష్ అంటాడు. అప్పుడు ఆమె తన ఆటోలో ఎక్కించుకొని వెళ్ళి ఒక మసీదు దగ్గర విడిచిపెడుతుంది. అక్కడికి వెళ్ళి ఆహారాన్ని భుజించడం జరుగుతుంది. తన వెంట పడినటువంటి వ్యక్తుల నుంచి ఎవరైతే రౌడీలు వెంబడిస్తారో వాళ్ళ నుంచి తన ప్రాణాలను కాపాడుకోవడం జరుగుతుంది. ఆ రోజు శుక్రవారం కాబట్టి మసీదుకు వెళ్ళడం జరుగుతుంది. వెనుక బ్యాక్గ్రౌండ్ స్కోరు ఇస్లాం మతానికి సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్ స్కోరు వినిపిస్తుంది. ఇక్కడ మంచిగా జరిగింది. చూసిన వారికి ఎవరికైనా అనిపిస్తుంది శుక్రవారం రోజు మసీదుకు వెళ్ళి ఆహారం లభిస్తుంది, ఆపద ఏదైనా ఉంటే ఆ దేవుడిని తలుచుకుంటే మనకు ఆపద నుండి బయటేస్తాడు అనే విధంగా ఆ సన్నివేశం ఉంటుంది. సరే మంచిది, చూయించావు. ఆ తర్వాత ఏం చూస్తారు? ఆదివారం రోజు, ఆ రోజు కూడా ధనుష్ వెంబడి రౌడీలు వస్తారు, తనను పట్టుకోవడానికి వస్తారు. ఆ సందర్భంలో కూడా ధనుష్ అడుగుతాడు, ఈరోజు ఏం వారం అని. ఈరోజు ఆదివారం అంటారు. చర్చ్ గంట యొక్క శబ్దం వినిపిస్తుంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ నడిపించు నా నావా అని చెప్పేసి ఒక క్రిస్టియన్ పాట వినిపిస్తుంది. దాదాపు 10 అంతస్తుల బిల్డింగ్ ఉంటుంది. ఆ 10 అంతస్తుల బిల్డింగ్ పైనుంచి కిందికి దూకుతాడు. ఎందుకు? ఈరోజు ఆదివారం, ఈరోజు యేసుక్రీస్తుకు సంబంధించిన దినం, నేను ఆ యేసుక్రీస్తును తలుచుకుంటూ ఈరోజు ఈ మేడపై నుంచి దూకుతున్నాను, ఎందుకంటే నా వెనుక రౌడీ మూకలు వెంట పడ్డారు, వాళ్ళు చంపడానికి ప్రయత్నిస్తున్నారు, ఈ ఆపద నుంచి నన్ను రక్షించు నా దేవా అని చెప్పేసి ఒక సాంగ్ వస్తుంది, నడిపించు నానావా అని చెప్పేసి. 10 అంతస్తుల పైనుండి దూకినా కూడా హీరో క్యారెక్టర్ అయినటువంటి ధనుష్కు చిన్న గాయం కూడా తగలదు. ఇప్పుడు కూడా అనిపిస్తుంది, అయితే ఆదివారం రోజు క్రిస్టియన్ మతానికి సంబంధించిన దేవుడిని ప్రార్థిస్తే మనకు జరిగిన ఆపదల నుండి రక్షిస్తాడు, మనకు ఎటువంటి ఆపద వచ్చినా మనకు ఏమీ కాదు, చిన్న గాయం కూడా కాదు అనే విధంగా అక్కడ చూపించడం జరిగింది. సరే మంచిది. సినిమాకు సంబంధించి ముగింపు సన్నివేశం ఉంటుంది. ఆ సందర్భంలో హీరో అడుగుతాడు, ఈరోజు ఏం వారం అని. అప్పుడు చెప్తారు సోమవారం అని. అయితే సోమవారం అని చెప్పేసి అనుకుంటాడు. వెంటనే శివనామ స్మరణ వినిపిస్తుంది. రౌడీల నుంచి కాపాడుకోవడానికి పరిగెడుతూ ఉంటాడు. వీళ్ళను రక్షించడం కోసం nagarjuna అనే క్యారెక్టర్ ప్రయత్నిస్తూ ఉంటుంది. వీళ్ళను కాపాడుతాడు. వీళ్ళను కాపాడే సందర్భంలో ఆ nagarjuna ఎవరైతే పెద్ద హీరో, స్టార్ హీరో, అనామకంగా చచ్చిపోతాడు. ఎందుకు? ఈరోజు సోమవారం కాబట్టి, సోమవారం రోజు ధనుష్ శివుడిని నమ్ముకున్నాడు కాబట్టి ఈరోజు ఆ నష్టం జరిగింది. అంతటితో ఆపుతాడా? ఆ తర్వాత తన తోటి ఖుష్బు అనే ఒక బిచ్చగత్తె కడుపుతో ఉంటుంది. ఆమె డెలివరీ అయ్యి ఒక శిశువుకు జన్మనిస్తూ చనిపోతుంది. అప్పుడు వెంటనే హీరోయిన్ క్యారెక్టర్ అయినటువంటి rashimika అంటుంది, చూడు దేవా, ఈరోజు ఎంత అన్యాయం జరిగింది, రోజులు నిండని శిశువు అనాథగా మారిపోయింది, దేవుడు లేడు, ఒకవేళ ఉన్నా కూడా దేవుడు మంచివాడు కాదు అని చెప్పేసి rashimika క్యారెక్టర్ చెప్తుంది. ఇక్కడ చూడండి, సోమవారం రోజు ఏ విధంగా చూపిస్తున్నారు. హిందువుల దైవమైనటువంటి శివ భగవానుడిని నమ్ముకొని హీరో క్యారెక్టర్ ఉంటే ఆ రోజు అతనికి మొత్తం అన్యాయం జరుగుతుంది, నష్టం జరుగుతుంది, ఒక చిన్న పసిపాప అనాథ అయిపోతాడు.
ఈ విధంగా సినిమాలో చూపించడం జరుగుతుంది. అదేవిధంగా ఇస్లాంకి సంబంధించిన దేవుడిని నమ్ముకున్నప్పుడు హీరో రక్షింపబడతాడు, అన్నం దొరుకుతుంది. క్రిస్టియానిటీకి సంబంధించినటువంటి దేవుడిని నమ్ముకున్నప్పుడు 10 అంతస్తుల పైనుండి దూకినా కూడా చిన్న గాయం కూడా కాకుండా శత్రువుల నుండి కాపాడబడతాడు. కానీ హిందువులకు సంబంధించినటువంటి దేవుడిని నమ్ముకున్న సందర్భంలో మాత్రం అతడికి నష్టం జరుగుతుంది. చిన్నప్పటి నుండి సేవ్ చేస్తూ వస్తున్నటువంటి ఒక క్యారెక్టర్గా అనుకున్నటువంటి nagarjuna క్యారెక్టర్ కూడా, ఒక స్టార్ హీరో క్యారెక్టర్ని కూడా అనామకంగా చంపేయడం జరుగుతుంది. ఒక చిన్న పిల్లాడిని అనాథగా చేయడం జరుగుతుంది. ఇదంతా అన్యాయం జరిగింది అని మనం అనుకుంటామో లేదో అని భయపడ్డాడేమో హీరోయిన్ క్యారెక్టర్తో కూడా చెప్పిస్తాడు, దేవుడు లేడు, ఉన్న దేవుడు చెడ్డవాడు అని. చూడండి ఏ విధంగా పోర్ట్రేట్ చేస్తున్నారు, ఏ విధంగా చూపిస్తున్నారో మనకు. ఇకపోతే సినిమాలో ప్రతిసారి చూపించే ఆ ఫోటో గురించి మాట్లాడుకుందాం. శివభగవానుడు ఒక భిక్షపాత్రను పట్టుకొని భిక్షమెత్తుకుంటూ ఉంటే పార్వతీమాత భిక్షం వేస్తుంది. ఈ యొక్క ఫోటో వెనుక ఉద్దేశం ఏంటంటే, ఒరే బిచ్చగల్లారా, మీరు పూజించే దేవుడే భిక్షమెత్తుకుంటున్నాడు, మిమ్మల్ని ఏం కాపాడుతాడు, అతడిని మొక్కుకొని మీరేం బాగుపడతారు అనే విధంగా ఆ ఫోటోను పదే పదే చూపించడం జరుగుతుంది. ఆ ఫోటో వెనుక ఉన్న ఉద్దేశం అదే. ఈ సినిమా ఎందుకు తీశారు? ఒక ధనికుడి మధ్య ఒక భిక్షగాడి మధ్య జరిగిన పోరాటం. సంపద అంతా ఒక దగ్గర పోగు అవ్వకూడదు, సంపదనంతా పంచాలే, ఈ సంపదనంతా పంచాలే, పంచాలంటే ధనికుడి దగ్గర మాత్రమే డబ్బు ఉండకూడదు అని చెప్పేసి సినిమా మొత్తం చూయిస్తే చివరికి ఆ చిన్న పిల్లాడి పేరు కుబేరా అని పేరు పెట్టి, ఆ కుబేరా దగ్గర 10,000 కోట్లు ఉన్నాయి కాబట్టి వీడే గొప్పవాడు అని చెప్పేసి చూపిస్తారు. ఎందుకు ఆ విధంగా చూపిస్తారు? మీ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి వెంకన్న స్వామికి అప్పిచ్చిన వ్యక్తి కుబేరుడు. మీ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి దేవుడి దగ్గర డబ్బులు లేకుంటే కుబేరుడు అప్పిచ్చాడు కాబట్టి కుబేరుడే గొప్ప, ఈ చిన్నపిల్లవాడి పేరు కుబేరా అని అందుకే పెట్టారు. చూడండి, మీరు దేవుడిని నమ్ముకోకండి, ఈ తిరుపతిలో ఉన్న దేవుడు ఎప్పుడు కూడా ధనికులకే సహాయం చేస్తూ ఉంటాడు అని చెప్పేసి చూపించే ప్రయత్నం చేశారు. మొదట్లో కారులో ఉన్నవాడిని రక్షించాడు. ఆ తర్వాత దుర్మార్గాలు చేసే వ్యక్తి చివర్లో కూడా మర్చిపోయాము, మొదట్లో చెప్పాము చివర్లో కూడా చెప్పాలి, లేకుంటే మర్చిపోతారనుకున్నాడేమో, మళ్ళీ ఈ ఆపద నుండి మాకు రక్షిస్తే నీకు వజ్రాల కిరీటం చేస్తా అని చెప్పేసి ఆ విలన్ యొక్క తండ్రి మళ్ళీ అంటాడు. ఈ విధంగా సినిమా మొత్తం హిందూ వ్యతిరేకతనే చూయించే ప్రయత్నం చేశారు. కాబట్టి డైరెక్టర్ shekarkammula తన యొక్క నిజ స్వరూపాన్ని బయట పెట్టుకున్నాడు. ఇది హిందువులు గమనించాలి. ఎవరు ఎందుకోసం సినిమాలు తీస్తున్నారు, వాళ్ళ వెనుక ఉన్న ఉద్దేశం ఏంది, వాళ్ళు ఏ కుట్రలను మనపై రుద్దడానికి ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళ భావజాలాన్ని అనేది మనము గ్రహించాలి. విలనేమో దుర్మార్గాలు చేస్తూ, అన్యాయాలు చేస్తూ, మనుషులను చంపుకుంటూ డబ్బు పోగు చేసుకొని సమాజానికి విరుద్ధంగా నడుచుకుంటున్నాడు. కాబట్టి ఇటువంటి వాడు ఉండకూడదు అని చెప్పేసి వాడిని చంపేస్తావు. వాడి దగ్గర డబ్బు లాక్కొని నువ్వే నావే 10,000 కోట్లు అని నువ్వే చెప్పుకుంటావా? ఏం సినిమా తీసినావు నువ్వు అసలు? నీ సినిమాకు నువ్వే వ్యతిరేకం ఉన్నావు. నీ సినిమాలో పనిచేసిన వాళ్లకు నువ్వు ఎంత తీసుకుంటున్నావు అంత డబ్బు ఇస్తావా? నువ్వు తీసుకుంటావు 20-30 కోట్లు, సినిమా హీరో తీసుకుంటాడు 20-30 కోట్లు. మరి సినిమాలో పనిచేసే కార్మికులకు, సినిమాలో పనిచేసే అసిస్టెంట్ డైరెక్టర్లకు, మిగతా వారికి మేకప్ వాళ్ళకు, డ్యాన్స్ చేసే వాళ్ళకు, వాళ్ళందరికీ డబ్బులు కోట్లలో కోట్లలో ఇస్తారా మీరు? మీరే సమాజానికి వ్యతిరేకంగా ఉండి మీరే మెసేజ్లు ఇస్తారా? కాబట్టి ఇటువంటి హిందూ వ్యతిరేకత సినిమాలను బహిష్కరించాలి. ఇక ముందు shekarkammula సినిమాలన్నింటినీ బహిష్కరించండి. ఇటువంటి వాళ్లకు బహిష్కరణని, ఆర్థికంగా వాళ్ళను దెబ్బతీసినప్పుడే వాళ్లకు బుద్ధి వస్తుంది. ఇప్పుడు ఈ కాలంలో మీరు ప్రదర్శించే హిందూ వ్యతిరేకతను సహించే శక్తి సమాజానికి లేదు, ఎదుర్కొనే శక్తి హిందూ సమాజానికి వచ్చింది అని తెలియజేయాలంటే shekarkammulaకు ఆర్థికంగా దెబ్బ కొట్టడమే మనం చేసే పోరాటం.